అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు ఉన్న టాప్ న్యూస్ని ఒకసారి చూద్దాం. అస్సాం రాష్ట్రం ధుబ్రీ ప్రాంతంలో ఓ హనుమాన్ ఆలయంలో ఆవు తలతో పాటుగా మాంసం అవశేషాలు కనిపించాయి. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. కొంతమంది గుంపు గుంపుగా ఈ పనులు చేస్తున్నారంట. ఉద్దేశపూర్వకంగా ఆలయాలపై దాడులకు తెగబడుతున్నారంట. ధుబ్రీలో పర్యటించారు సీఎం హిమంత బిశ్వ శర్మ. ఆయన ఏం చెప్పారంటే, ఇలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో పవిత్ర స్థలాల్ని అపవిత్రం చేసేటటువంటివి, వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. యాజ్ ఆఫ్ now కనిపిస్తే కాల్చివేత అనే ఆదేశాలు కూడా జారీ చేశామని ఆయన చెప్పుకొచ్చారు. ప్రధానంగా అస్సాంలో ఈ అశాంతిని రెచ్చగొట్టడానికి అని చెప్పి బంగ్లాదేశ్ నుంచి కొన్ని శక్తులు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇవి నిరంతరము ఎన్నో కుట్రలను పన్నుతూ ఉన్నాయని చెప్తున్నారు. ఈశాన్య రాష్ట్రాలన్నీ నిజానికి ఇటువంటి పురుగులతోనే నిండిపోయి ఉన్నాయి కనుక యాజ్ ఆఫ్ now ఎంత చేసినా కూడా ప్రయోజనం మాత్రం శూన్యంగానే కనిపిస్తోంది. గడిచిన శుక్రవారం ఇజ్రాయెల్ ఇరాన్లోని అణ్వస్త్ర కేంద్రాలపై పెద్ద దాడి చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఒక్కసారిగా మూడవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుద్దా అనేలాగా విశ్లేషణలు మన చుట్టూ కనిపిస్తూ ఉన్నాయి. ఈ దాడిలో ఏకంగా ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ చీఫ్, సైన్యాధిపతి, పలువురు ప్రముఖ అణుశాస్త్రవేత్తల దేశానికి సంబంధించి అందరూ కూడా మరణించారు. దీంతో ఇరు దేశాల మధ్య వార్ స్టార్ట్ అయిపోయింది. ఇటు ఇరాన్ కూడా క్షిపణులతో తెగబడుతోంది. అయితే మధ్యలో పాకిస్తాన్ అనే ఒక కామెడీ దేశం తమ తమ న్యూస్ ఛానల్స్లలో విపరీత వ్యాఖ్యలు చేస్తోంది. అంటే ప్రశాంతంగా ఉండడానికి ఉన్న అవకాశాలన్నింటినీ కోల్పోవడానికి ట్రై చేస్తోంది అనుకోవచ్చు. గతంలో ఇజ్రాయెల్ అంట పాకిస్తాన్ అణ్వస్త్ర స్థావరాలపై దాడికి విఫలయత్నం చేసిందట. ఇప్పుడు ఇరాన్ని కొట్టింది, తదుపరి లక్ష్యం పాకిస్తాన్ కావచ్చు అని చెప్పేసి ఒక టీవీ డిబేట్లో మాట్లాడుకుంటా ఉన్నారు. అందులో ఒక పాకిస్తాన్ అనలిస్ట్, వాడి పేరు మీర్ అనుకుంటా, అతను కూడా అలాగే వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు ఏమంటున్నాడంటే ఆయన, ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్ మౌనంగా ఉండడం పెద్ద తప్పు అవుతుంది, తాము మౌనంగా ఉండము, అలాంటి ప్రయత్నాలకు ధీటుగా బదులిస్తామని చెప్తున్నారు. ఇండైరెక్ట్గా భారత్కి వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. ఇవే తగ్గించుకుంటే మంచిది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం విషయంలో బలమైన అనుమానం ఒకటి కనిపిస్తోంది. అదేంటంటే ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు తర్వాత విమానం కూలిపోయింది. రెండు ఇంజన్లు ఒకేసారి పనిచేయడం మానేశాయి. పక్షులు ఢీకొనడం వల్ల రెండు ఇంజన్లు ఒకేసారి ఆగిపోవడం అనేది జరగదు. ఫ్యూయల్ ట్యాంక్ యొక్క మెయిన్ స్విచ్ నుంచి ఇంజిన్ వరకు సరఫరా పైప్ ఏదైతే ఉంటుందో దీనిలో ఉండే ఇంధనం కేవలం ముప్పై నుంచి నలభై సెకండ్ల పాటు ఇంజిన్ని నడపగలదు. ఈ సమయంలో సుమారుగా ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు విమానం చేరుకోవచ్చు. అందువల్ల దీర్ఘ ప్రయాణానికి బయలుదేరే ముందే ఒక లక్ష ఇరవై ఆరు వేల లీటర్ల ఇంధనం నింపి ఫ్యూయల్ ట్యాంక్ యొక్క మెయిన్ స్విచ్ని ఆఫ్ చేశారు ఎవరు. పరిశీలన సమయంలో ఫ్యూయల్ ట్యాంక్ మరియు మెయిన్ స్విచ్ను కూడా తనిఖీ చేస్తారు. అందువల్ల ఫ్యూయల్ సరఫరా లైన్ యొక్క మెయిన్ స్విచ్ని తనిఖీ సమయంలో ఎవరో ఆఫ్ చేశారు ఉద్దేశపూర్వకంగా అని కొంతమంది చెప్తూ ఉన్నారు. అయితే ఇది అనుమానం మాత్రమే, దర్యాప్తులో తేలాలి.
ఇజ్రాయెల్పై ఇరాన్ చేసినటువంటి దాడిలో ఆ దేశానికి భారీ నష్టం కలిగింది అని పాకిస్తాన్, ఇరాన్, టర్కీ వంటి దేశాలు ఇప్పుడు ఊదరగొడుతూ ఉన్నాయి. అసలు సంగతి వేరే ఉంది. ఇజ్రాయెల్ కుట్టిన దెబ్బకి అలాగే ఇరాన్ కౌంటర్ చర్యలకి అన్నిటి వల్ల కూడా తీవ్రంగా నష్టపోయింది ఇక్కడ ఇరాన్ అని తెలుస్తోంది. ఇరాన్ నూట యాభైకి పైగా బాలిస్టిక్ క్షిపణులతో రెండు దశల్లో దాడులకు పాల్పడింది ఇజ్రాయెల్ పైన. ఈ క్షిపణుల్లో చాలా వరకు ఇజ్రాయెల్ యొక్క అద్భుతమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఆకాశంలోనే ధ్వంసం చేయబడ్డాయి. కొన్ని క్షిపణులు మాత్రమే టెల్ అవీవ్ పరిధిలోని రిషోన్ లెజియోన్ ప్రాంతంలో పడినా వాటి వల్ల స్వల్పంగా గాయాలయ్యాయి, ఆస్తి నష్టం చేకూరింది, ఒక మహిళ చనిపోయినట్లుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ కేవలం ఒక దేశం కాదు, చిన్న దేశాలకు విలువ ఉండదని భావించే వారందరికీ కూడా హెచ్చరిక. కమల్ హాసన్ పై కర్ణాటక హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తమిళం నుండే కన్నడ పుట్టింది అని ఈయన ఈ మధ్య కామెంట్స్ చేశాడు కదా, దాంతో ఇతడి థగ్ లైఫ్ అనే ఒక సినిమాను కూడా కన్నడ ప్రజలు బాయ్కాట్ చేశారు. యాక్చువల్గా రిలీజ్ అయి ఉన్నా ఎవడు చూసేవాడు కాదనుకోండి. అయితే ఈ వివాదానికి ముగింపు పలకకుండా తన వ్యాఖ్యలను సమర్థించుకుంటూనే వస్తూ ఉన్నాడు ఆయన కమల్ హాసన్. దాంతో కర్ణాటక హైకోర్టు తన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఏమనుకుంటున్నావు కమల్ హాసన్ నువ్వు అని. నాకు డౌట్ ఏంటంటే ఈ కమల్ హాసన్ రేపు పొద్దున్న కోర్టు ముందుకు వెళ్ళి is court సే చాహియే ఆజాదీ అని స్లోగన్స్ చేస్తారేమో, ఎందుకంటే మేధావులు కదా వీళ్ళంతా. సుబ్రహ్మణ్యం స్వామి ఏమంటారు అంటే వెంటనే రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రిగా రిజైన్ చేసేయాలని చెప్పి. మరి ఇప్పుడు ఆయన రిజైన్ చేసేస్తే ఆయన పని ఎవరు చేయాలి? ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు దాని తీరు బట్టి విమర్శ చేయాలి. కానీ వెంటనే వచ్చేస్తారనమాట, రాజీనామా చేయాలి రాజీనామా చేయాలని. అంతేకాదు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క ఉదాహరణను కూడా తీసుకొస్తారు. అర్థం పర్థం లేని వాగుడిది. జరిగిన ప్రమాదానికి గల కారణాలు తెలుసుకొని ఆ కారణాల బట్టి ఇలాంటి డిమాండ్స్ ఏమైనా చేస్తే అర్థం ఉంటుంది. నిజానికి సుబ్రహ్మణ్యం స్వామికి మోదీ అంటే పడదు, సరే అది ఆయన వ్యక్తిగతం. కానీ మొన్న పాకిస్తాన్ మన రాఫెల్స్ని కూల్చేసిందని కూడా ఈయన చెప్పారు అంటే ఈ సారు అన్నం తినడం లేదు, అహం తింటున్నారు అని అర్థం చేసుకోవచ్చు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం విరమించాలని కోరుతూ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ఓటింగ్ జరిగింది. దీనికి భారత్ గైర్హాజరైంది. ఈ ఓటింగ్లో నూట నలభై తొమ్మిది దేశాలు ప్రతిపాదనకు అనుకూలంగా ఓటు వేశాయి. అమెరికా, ఇజ్రాయెల్తో పాటుగా పది దేశాలు వ్యతిరేకించాయి. భారత్ సహా మరో పంతొమ్మిది దేశాలు ఓటింగ్లో పాల్గొనలేదు. దక్షిణాసియా, బ్రిక్స్, ఎస్సీఓ దేశాల్లో భారత్ ఒక్కటే ఓటింగ్కి దూరంగా ఉంది. గత డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఇటువంటి ప్రతిపాదనకు అనుకూలంగా భారత్ ఓటు వేసింది. ఆరు నెలల తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుంది. కూర్చుని మాట్లాడుకోండియా, ఎందుకు ఈ రక్తపాతం అని చెప్తోంది భారత్. భారత్ చైనాల మధ్య నేరుగా విమాన సేవల పునరుద్ధరణను వేగవంతం చేయడానికి అంగీకారం కుదిరినట్లుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని ఇరు దేశాల విదేశాంగ మంత్రిత్వ శాఖలు గడిచిన శుక్రవారం ప్రకటించాయి. ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్నటువంటి చైనా విదేశాంగ శాఖ సహాయ మంత్రి సన్ వీడాంగ్, కేంద్ర విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీల మధ్య సమావేశం తర్వాతనే ఈ విషయం ప్రకటనలోకి వచ్చింది. అయినా సరే నెట్టింట కొన్ని కామెంట్స్ నడుస్తూ ఉన్నాయి. హిందీ చీనీ భాయి భాయ్, అయినా మేము నిన్ను నమ్మం రోయ్ అని.
ఇజ్రాయెల్ తాజాగా భారత్కు క్షమాపణలు చెప్పింది. నిన్న ఇరాన్లోని అణుస్థావరాలపై ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో దాడులు చేసిన సంగతి మనకు తెలిసిందే కదా. ఈ దాడుల వివరాలను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఎక్స్ వేదికగా ఒక మ్యాప్ను షేర్ చేసింది. మ్యాప్లో జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్ భూభాగంలో చూపించడం భారతీయులను ఆగ్రహానికి గురిచేసింది. దీనిపై భారత్లోని నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇది కేవలం ఇరాన్ ముప్పు పొంచి ఉన్నటువంటి ప్రాంతాలను ఉదహరించడం కోసం చేసిన పోస్టు మాత్రమేనని, ఇందులో ఉపయోగించిన మ్యాప్ ఫోటో దేశాల సరిహద్దులను ఖచ్చితంగా చూపించడంలో విఫలమైందని పేర్కొంది. ఈ తప్పిదానికి క్షమాపణలు కోరుతున్నాం అని మరో పోస్ట్ చేసింది. It's okay, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. మొన్నటి విమాన ప్రమాదంలో హాస్టల్ భవనంలో ఉన్న మెడికోలే కాకుండా ప్రయాణికులందరూ చనిపోయారు. ప్రయాణికుల్లో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అయితే నడుమ కొన్ని పిచ్చి పోస్టులు చూస్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. ఒక ఆమె ఇలా అంటోంది, ప్రాణాలతో బయటపడిన వాడు నాస్తికుడు, అందుకే అతను సేవ్ అయ్యాడట. ఇంకొందరు అంతా కాలిపోయినా భగవద్గీత మాత్రం కాలలేదు అని వీడియోలు తిప్పుతున్నారు. కాంగ్రెస్ లీడర్ ఒక ఆయన పైలట్లు ముస్లింలు కాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అంధభక్తులు నానా యాగి చేసేవారు అని. వీటన్నిటిని చూసి సమాజం పట్ల జాలి, అసహనం కలుగుతోంది. నాస్తికుడు కాపాడబడితే మరి చిన్న పిల్లలు కూడా ఉన్నారుగా, వారెందుకు చచ్చిపోయారు ప్రమాదంలో? భగవద్గీత కాలలేదు అని చెప్తున్నారే, మరి భగవద్గీతను నమ్ముకున్న మనుషులు ఎందుకు కాలిపోయారు? చనిపోయిన వారిలో ముస్లింలు కూడా ఉన్నారు మరి. కానీ ఈ ప్రమాదం జరిగింది అని ఏవైతే పోస్టులు, న్యూస్లు, వీడియోలు సర్క్యులేట్ అయ్యాయో సోషల్ మీడియాలో, వాటి కింద లాఫింగ్ ఎమోజీలు పెడుతున్నారు కొందరు ముస్లిం పేర్లు కలిగి ఉన్నవారు. ఇంత ప్రమాదకర కలుషితాల నడుమ మనం బ్రతుకుతున్నాం అన్నమాట. ఇవి ఇప్పటి వరకు ఉన్న టాప్ న్యూస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ అండ్ అనాలిసిస్ల కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ బటన్ని ఆన్లో పెట్టుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. జై హింద్, జై భారత్.